ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను అని వాక్య భాగము సెలవిస్తుంది. ఆది కాండము 1వ అధ్యాయంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. ఎప్పుడు సృజించాడు అంటే భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉన్నప్పుడు. భూమి నిరాకారంగా అదేవిధంగా శూన్యంగా ఉన్నప్పుడు దేవుడు భూమి ఆకాశములను సృష్టించినట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను అని వాక్యము సెలవిస్తుంది. చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెనని వాక్య భాగము సెలవిస్తుంది. భూమి నిరాకారం శూన్యంగా ఉన్నప్పుడు, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచుండెనట. ఆ సమయంలో దేవుడు భూమి ఆకాశములను సృజించినట్లుగా మనకు ఆదికాండము తెలియజేస్తుంది. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరు పరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయము ఉదయము కలగగా ఒక దినమాయెను అని ఆది కాండము మనము 1వ వచనం నుండి 1వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనము వరకు ఈ వాక్య భాగము సెలవిస్తుంది. దేవుడు మొదటి దినములో వెలుగును అదేవిధంగా చీకటిని చేసినట్లుగా మనము చూస్తున్నాము. వెలుగు కలుగుమని పలకగా వెలుగు కలిగినట్టుగా మనము చూస్తున్నాము. చీకటి అది వరకే ఉంది, ఆల్రెడీ చీకటి అనేది అది వరకే ఉంది. కనుక దేవుడు వెలుగును వేరుపరిచినట్లుగా మనము చూస్తున్నాము. చీకటిని వెలుగును వేరుపరిచినట్లుగా చూస్తున్నాము. దేవుడు వెలుగు మంచిదైనట్లుగా చూశాడు. అదేవిధంగా వెలుగునకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టినట్లుగా మనము చూస్తున్నాము. ఈ చీకటి వెలుగు కలగ చేసినటువంటి దినము మొదటి దినమైనట్టుగా, మొదటి దినములో భూమి ఆకాశములను సృష్టించినటువంటి మొదటి దినములో దేవుడు వెలుగును చీకటిని చేసినట్లుగా మనము చూస్తున్నాము. వెలుగును చీకటిని వేరుపరిచి పగలు రాత్రి అని పేరు పెట్టినట్టుగా చూస్తున్నాము. భూమి నిరాకారంగా శూన్యంగా ఉన్నప్పుడు, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచున్నప్పుడు దేవుడు భూమి ఆకాశములను సృజించి ఉన్నాడు. వెలుగును చీకటిని. వెలుగు మంచిదైనట్లుగా దేవుడు చూశాడు కనుక మనం ఈ లోకంలో వెలుగు సంబంధముగా జీవించే వారంగా ఉందాము. ఆమేన్.